Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వేడివేడి అన్నంలో రైస్లోకి చేసుకునే బీరకాయ పచ్చడి అండి. ఇది ఒకటే ఉంటే చాలు, అన్నం మొత్తం కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం బీరకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బీరకాయల్ని పట్టు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వాష్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే బీరకాయ పచ్చడికి కావాల్సినవన్నీ కూడా తీసి పెట్టుకున్నానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక పచ్చిమిర్చి వేసి వేయించాలి. తర్వాత కొన్ని పల్లీలు వేసుకుని వేయించుకోవాలండి. ఈ పచ్చడి నేను చెప్పినట్టు చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పక్కన ఇంకే కూర కూడా అవసరం ఉండదండి, పచ్చడితో తినేయచ్చు. తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకుని వేయించుకుని జీలకర్ర అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని కలుపుకోవాలండి. కొన్ని నువ్వులు వేసాను, వన్ స్పూన్ నువ్వులు వేసానండి. నువ్వులు వేయడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. నువ్వులు వేసి వేయించుకోవాలి. బీరకాయ పచ్చడికి ఈ పోపు చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఈ పోపు ఫ్రై అయిపోయిందండి. ఇది ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టానండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి మనం బీరకాయ ముక్కల్ని కడిగి పెట్టుకున్నాం కదండి, వాటిని బాగా పిండేసి వాటర్ లేకుండా ఆయిల్లో వేసుకోవాలి. అలాగే తర్వాత చిన్నది చింతపండు వేసానండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. మనకి బీరకాయలోంచి వాటర్ వస్తుంది, ఆ వాటర్తోనే దీన్ని ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించాలండి. ఈ బీరకాయ పచ్చడి వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మూత పెట్టి ఉడికిస్తున్నానండి. ఇది మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను, చాలా వాటర్ వచ్చాయండి. ఈ వాటర్లో ఈ బీరకాయ ముక్కలు బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఉడికిస్తున్నానండి. మళ్ళీ మూత తీసి కలిపాను. ఇంకొంచెం వాటర్ ఉన్నాయండి, ఇవి కూడా దగ్గరికి వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను, ఇది దగ్గరికి వచ్చేసిందండి. ఇలా వస్తే మనకి ఇది ఉడికిపోయినట్టు. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పొడిలా చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్నాక మనం ఉడికించుకున్న బీరకాయ వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఒకవేళ కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. వాటర్ వేయకుండా మనం మిక్సీ పట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. వాటర్ వేయకపోతేనే బాగుంటుంది. ఇప్పుడు మనకి బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దానికి తాలింపు పెట్టుకోవాలి. నేను అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి వేయించాను.
మనకి బీరకాయ పచ్చడికి తాలింపు పెట్టుకుంటే టేస్ట్ మరింత పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. ఈ తాలింపునంతా కూడా పచ్చడిలో వేసేసాను. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది లంచ్ బాక్స్ రెసిపీ కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.